Hi, welcome to my YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఎల్బీ నగర్ రింగ్ రోడ్ దగ్గర బ్రిడ్జ్. దీన్ని మైసమ్మ మాల్ అని నామకరణం చేయడం జరిగింది. దీని తర్వాత మనం ఇప్పుడు శ్రీపూర్ణ హోటల్కి టీ తాగడానికి వెళ్తున్నాము. అది శ్రీపూర్ణ హోటల్ చూడండి. ఇక్కడ టీ రాఘవేంద్ర హోటల్ అయితే ఎలాగైతే ఉంటుందో సేమ్ అలాగే వాళ్ళు సేమ్ అదే పాయింట్ అట్లే అదే స్టైల్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. నేను టేస్ట్ చేద్దామని పోయాను, చాలా బాగుంది. మీరు కూడా చేస్తే చేయండి. టేస్ట్ ఇటు వచ్చినప్పుడు చాలా బాగుంది. బ్రదర్కి అడిగితే తీసుకో అన్న, అలాగే ఉంది, నాకు కూడా ఏమి ఇష్టమే, నేను కూడా తీసుకుంటా యూట్యూబ్లో అని అంటే బ్రదర్ని మనం యూట్యూబ్ అడిగి వీడియో తీయడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు మెయిన్ రోడ్డు, నాగోల్ నుంచి ఉప్పల్ మెయిన్ రోడ్ అన్నట్టు. టీ వెరైటీగా చేస్తుంది చూసారా అన్న, ఎంత బాగా చేస్తాడో. చాలామంది ఇలాగే చేస్తారనుకో, కానీ అన్న ఎక్స్పర్ట్ ఉన్నట్టున్నారు. దాదాపు ఒక 15-20 సంవత్సరాల సీనియర్టీ. తర్వాత మనము ఇప్పుడు హోటల్ ముందు ఎంట్రన్స్ బోర్డు ఇట్లా ఎలా ఉందో చూద్దాము. ఇది శ్రీ పూర్ణ హోటల్ అని. ఇదే కాకుండా టిఫిన్స్, టీ, మీల్స్, తర్వాత పోతే పాన్ షాప్, తర్వాత పోతే ఫ్రూట్ జ్యూస్ షాపు అన్నీ కూడా ఒకే చోట ఉండడం జరిగింది. Thank you, thank you all, thank you.